Hi friends, welcome to Rajiya Begum channel. ఈరోజు మ్యాగీ చేస్తున్నాను ఫ్రెండ్స్, పిల్లల కొరకు. చాలా వరకు చేయను ఫ్రెండ్స్ నేను, కానీ పిల్లలు అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, దాంట్లో ఏమేమి వేస్తున్నాను. ఆయిల్ ఒక స్పూన్ ఏం సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక స్పూన్ వేసుకొని వీటిని వేపుకోవాలి. జీడిపప్పు వేసి వేయించాలి. ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, బీన్స్ అన్నీ వేసుకొని, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఇలా చేస్తే పిల్లలకి ఇష్టం. అలాగా చేసి ఇవ్వద్దు ఫ్రెండ్స్, కొంచెం కూరగాయలు వేసి చేసి ఇవ్వాలి పిల్లలకు. ఉప్పు కొంచెం, మ్యాగీలో వచ్చిన మసాలా వేసుకోవాలి. వెజిటేబుల్ వేగిపోయిన వాటర్ పోసుకోవాలి. వాటర్ మసిలిన మ్యాగీ వేసుకోవాలి. 2 మినిట్స్లో అయిపోతుంది అంటే కానీ కాదు ఫ్రెండ్స్, 10 మినిట్స్ పడుతుంది. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకోవాలి. మా పిల్లలకి ఇష్టమైన మ్యాగీ 200 గ్రాములు, 300 గ్రాములు మ్యాగీ, ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, కూరగాయలు వేసి.